సార్వత్రిక ఎన్నికల తొలి దశ ఓటింగ్ ప్రశాంతంగా ముగిసింది. తొలి దశలో ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు స్థానాల్లో పోలింగ్ ముగిసింది. తొలి విడతలో అత్యధికంగా ఓటింగ్ ఎక్కడ నమోదైంది? నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో చెదురుముదురు ఘటనలు మినహా తొలి దశ ఓటింగ్ మొత్తంగా ప్రశాంతంగానే ముగిసిందా? తొలి విడతలో అత్యల్పంగా ఓటింగ్ ఎక్కడ నమోదైంది?
సార్వత్రిక ఎన్నికల తొలి విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. వేసవి దృష్ట్యా ఉదయం నుంచే ఓటర్లు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సార్వత్రిక ఎన్నికల తొలి విడతలో ఓటర్ల తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆసక్తిని చూపించారు. తొలి దశలో నూట రెండు స్థానాల్లో ఓటింగ్ జరగ్గా పదహారు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. తొలిదశ పోలింగ్ అరవై మూడు పాయింట్ ఐదు శాతం నమోదైనట్లు ఎన్నికల సంఘం తెలిపింది. మొదటి దశ పోలింగ్లో త్రిపురలో అత్యధికంగా ఎనభై ఒకటి పాయింట్ ఐదు శాతం ఓటింగ్ నమోదైంది. తొలి విడత పోలింగ్లో అస్సాంలో డెబ్బై మూడు పాయింట్ నాలుగు శాతం, అండమాన్ నికోబార్లో యాభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం, అరుణాచల్ ప్రదేశ్లో అరవై నాలుగు శాతం, బీహార్లో నలభై ఆరు పాయింట్ మూడు రెండు శాతం, ఛత్తీస్గఢ్లో అరవై మూడు పాయింట్ నాలుగు ఒక్క శాతం, జమ్మూ కశ్మీర్లో అరవై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది శాతం, లక్షద్వీప్లో యాభై తొమ్మిది పాయింట్ సున్నా రెండు శాతం, మధ్యప్రదేశ్లో అరవై మూడు పాయింట్ రెండు ఐదు శాతం, మహారాష్ట్రలో యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు శాతం, మణిపూర్లో డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు శాతం, మేఘాలయలో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు శాతం, మిజోరాంలో యాభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం, నాగాలాండ్లో యాభై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం, పుదుచ్చేరిలో డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు శాతం, రాజస్థాన్లో యాభై పాయింట్ రెండు ఏడు శాతం, సిక్కింలో ఎనభై శాతం, తమిళనాడులో అరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది శాతం, త్రిపురలో డెబ్బై ఆరు పాయింట్ ఒకటి సున్నా శాతం, ఉత్తరప్రదేశ్లో యాభై ఏడు పాయింట్ ఏడు నాలుగు శాతం, ఉత్తరాఖండ్లో యాభై మూడు పాయింట్ ఐదు ఆరు శాతం, పశ్చిమ బెంగాల్లో డెబ్బై ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం ఓటింగ్ నమోదైనట్లు ఎలక్షన్ కమిషన్ తెలిపింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో నూట రెండేళ్ల వృద్ధురాలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రపంచంలోని అత్యంత పొట్టి మహిళగా గుర్తింపు తెచ్చుకున్న జ్యోతి ఆంబ్గే మహారాష్ట్ర నాగపూర్లో ఓటు వేశారు. కుటుంబ సమేతంగా పోలింగ్ కేంద్రానికి వచ్చిన జ్యోతి అందరితో పాటు క్యూలైన్లో నిల్చుని ఓటు వేశారు. తొలి విడత పోలింగ్లో పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాజస్థాన్లోని జైపూర్లో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ ఓటు వేశారు. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి తన సతీమణితో కలిసి వెళ్లి చెన్నైలో ఓటు వేశారు. తమిళనాడులో సీఎం డీఎంకే అధినేత స్టాలిన్ చెన్నైలో ఓటు వేశారు. మాజీ సీఎం అన్నాడీఎంకే నేత పళనిస్వామి సేలంలో పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు.
తొలి విడత పోలింగ్ ప్రారంభమైన కొద్దిసేపటికే దేశవ్యాప్తంగా పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. కోయంబత్తూర్ బీజేపీ అభ్యర్థి, తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై ఓటు వేశారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మహారాష్ట్రలోని నాగపూర్లో ఓటు వేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి చిదంబరం శివగంగలో ఓటు వేశారు. తెలంగాణ మాజీ గవర్నర్, బీజేపీ దక్షిణ చెన్నై అభ్యర్థి తమిళసై సౌందరరాజన్ చెన్నైలోని సాలిగ్రామం కేంద్రంలో ఓటు వేశారు. ప్రముఖ సినీ నటుడు రజనీకాంత్ చెన్నైలో ఓటు వేశారు. మరో ప్రముఖ నటుడు కమల్ హాసన్ చెన్నై కోయంబేడులోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. దళపతి విజయ్ నీలంకరైలో ఓటు వేశారు. అజిత్ తిరువాన్మియూర్లోని ఓటు హక్కు వినియోగించుకున్నారు. విజయ్ సేతుపతి చెన్నైలో ఓటు హక్కు వినియోగించుకోగా ధనుష్ అల్వార్పేటలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. ప్రముఖ నటులు సూర్య, ఆయన సోదరుడు కార్తీ, నటి త్రిషా కృష్ణన్, హాస్య నటుడు యోగిబాబు చెన్నైలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. లోక్సభ ఎన్నికలతో పాటు అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలలో అసెంబ్లీ ఎన్నికలకు పోలింగ్ జరిగింది. ఉదయం ప్రతికూల వాతావరణం కారణంగా అరుణాచల్లోని పోలింగ్ తక్కువ నమోదైంది. అయితే తర్వాత అక్కడ పోలింగ్ అరవై ఐదు శాతానికి పైగా పెరిగింది. పశ్చిమ బెంగాల్లో చెదురుమదురు హింసాత్మక సంఘటనల మధ్య డెబ్బై ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం ఓటింగ్ జరగగా చాలా చోట్ల ప్రశాంతంగా ముగిసింది. నక్సల్స్ ప్రభావిత బస్తర్ ప్రాంతం, పశ్చిమ బెంగాల్, మణిపూర్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. మొత్తంగా తొలిదశ పోలింగ్ చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగా ముగిసింది. సార్వత్రిక ఎన్నికల రెండో దశ పోలింగ్ ఏప్రిల్ ఇరవై ఆరున జరగనుంది. మొత్తం ఏడు దశల్లో ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. జూన్ నాలుగున సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి.
సార్వత్రిక తొలి విడత ఎన్నికల్లో నూట రెండు స్థానాలకు ఓటింగ్ జరగ్గా ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. దీంతో ఓటర్ తీర్పు ఏంటనేది ఆసక్తికరంగా మారింది.